నమస్తే అండి, నేను సూర్యకుమారిని. ఈరోజు దబ్బకాయలండి, చెట్టుని కాసిన దబ్బకాయలను కోసి నేను పచ్చడి తయారు చేసుకున్నాను. అదొకసారి మీకు చూపిస్తున్నాను. ఎవరికైనా దబ్బకాయలు దొరికినా, అంటే దొరకడం అంటే కొనుక్కున్నా, మరి మీకు ఏమైనా అందుబాటులో ఉంటే ఎవరికైనా ఐడియా ఉంటుంది పెట్టుకోవడానికి, పచ్చడి ఎలా పెట్టాలని తెలియని వాళ్ళ కోసం నేను తయారు చేసుకుంటూ మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ కాయలన్నీ మేము కోసాము చెట్టుని, అది కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు చెట్టుని చాలా కాయలు ఉన్నాయి. నాకు అందిన మట్టికి నేను కోద్దాం అన్నట్టు ట్రై చేశాను. నాకైతే ఒకే ఒక కాయ అందింది. అది కోసి ఇంక నేను దిగిపోయి తర్వాత మా హస్బెండ్ కోసారండి కాయలన్నీ. ఇంకా ఉన్నాయి కాయలు, కానీ ఇంకా తయారవ్వాల్సినవి. మరి అసలు దబ్బకాయలు ఈ సీజన్లో కాయ వంటండి. మరి నాకు కాస్తున్నాయి, ఇంచుమించుగా నాకు ఈ సంవత్సరం అంతా కాస్తూనే ఉన్నాయి. మరి తెలీదు, సీజను ఇది సీజన్లోనే కాస్తాయని అంటారు దబ్బకాయలు, కానీ నాకు సంవత్సరం అంతా కాస్తూనే ఉన్నాయి. మీకు మధ్య మధ్యలో కూడా నేను చూపించాను, వీడియో పెట్టాను కదా. ఇదిగోండి కోస్తూ ఉన్నాము. మరి చెట్టునున్న కాయలు ఒకసారి చూపించేసి ఇంకా మరి వీడియో లెంగ్దీ అయిపోద్ది. అదిగోండి చూస్తున్నారు ఎలాగున్నాయి చూసారా కాయలు, సైజు పెద్ద పెద్ద సైజు అండి. చాలా బాగా సైజు పెద్దవి పెరిగినాయి. బాగా పెద్దగా ఉన్నాయేమో నేను ముక్కల కింద కోసాను. కొంచెం ఒక మాదిరి తక్కువ సైజు చిన్న సైజులో ఉంటే ఒక 4-3 కాయలు జ్యూస్ తీసానండి. అంటే మనము ముక్కలు కోసేసి ఉప్పు వేసేసిన తర్వాత 3 రోజుల తర్వాత వాటిని తీసి మనం 3 రోజుల తర్వాత లేదా 4 రోజుల తర్వాత తీసి ఎండబెట్టుకుని పచ్చడి కలుపుకుంటాం. కొంతమంది పచ్చి అంటే మూడో రోజుని తీసేసి కలిపేస్తున్నారు. నేనైతే ఒక 4-3 రోజులు కొంచెం ఎండలో ఎండబెట్టి అప్పుడు నేను కలుపుకుంటున్నాను. అందువల్ల ఏమవుతుందంటే అండి, జ్యూస్ అనేది మళ్ళీ మనం పైనుంచి వేయడం మంచిది. నాకు ఉన్నాయి కనుక నేను కొన్ని ముక్కల కింద కోసి కొంచెం జ్యూస్ తీసి కలిపాను. అది ఎలా చేస్తానో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు మొత్తం కాయలన్నీ మేము కోసేసాము. ఇంకా ఉన్నాయి కాయలు, పచ్చిగా ఉన్నాయి, గుత్తులు గుత్తుల కింద వాటిని అలా వదిలేసాము. ఇదిగోండి, ఇప్పుడు కాయ కోసే విధానం చూపిస్తాను. ఇవి ముందు నేను కడిగేసేసి శుభ్రంగా తుడిచేసి ఒక పూట అంతా ఆరనిచ్చేసానండి. అప్పుడు కోసాను. ఇదిగో ఇలా నిలువుగా కోసుకోవాలి, అడ్డంగా కోయకుండా నిలువుగా కోసుకోవాలి. చూసారా కాయ, ఆల్రెడీ నేను ఒక కాయ కోసేసాను. ఆ కాయ రసం అంటుకునేలా ఉంది. ఇప్పుడు దీన్ని ఇలా నిలువుగా కోసేసండి. దీంట్లో ఉన్న గింజలు తీసేయాలి. ఆ మధ్యన చూసారా తెల్ల పార్ట్ ఉంది కదా, అది కూడా తీసేసుకుని మనము ముక్కలు కోసేసుకుని ఉప్పు వేసి కలిపేయాలి. అది నేను మీకు చూపిస్తున్నాను చూడండి. అది చూసారా, నేను ఒక్కొక్క కాయ కోసి మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా ముక్కలు తొనల కింద కోసేసి వీటిని ఇదిగో ఇలా నల్ల చిన్న ముక్కల కింద మనం కోసుకోవాలన్నమాట. ఇలా నేను మొత్తం ఇంచుమించు పెద్ద సైజు కాయలు 4-5 కాయలు కోసేసాను. ఇదిగోండి, ఈ కప్పుతోటి నేను ఒక 2.5 కప్పులు ఉప్పు వేసాను అనమాట. దీంట్లోనే ఆల్రెడీ 2 కప్పులు వేసేసాను. ఇంకొక అరకప్పు కూడా వేస్తున్నాను, అది మీకు చూపిస్తున్నాను.
2.5 కప్పులు వేసానండి. ఇది మొత్తం ఈ ఉప్పు అంతా పట్టేటట్లు మనం కలిపేసుకోవాలి. ఇంకొక పక్క ఏమోని చిన్న సైజు కాయలు ఉన్నాయండి. అవి ఒక 3 కాయలు రసం మాత్రం నేను, అంటే అన్ని చెక్కలు అన్ని కాయలు కోసి రసం తీస్తున్నాను, కానీ కేవలం 3 కాయలు రసాన్ని మాత్రం నేను తీస్తున్నానండి. అది కూడా నేను ఈ ఉప్పు వేసి ముక్కలు కోసి ఉంచిన వాటిలోనే వేసేసి నేను రసం వేసేసి మొత్తం అంతా కలిపేసేసి ఒక జారు తీసుకున్నానండి. నా దగ్గర మనం పూర్వకాలం జాడీలు ఉండేవి కదా, ఆ జాడీల్లో పెడుతున్నాను. మీ దగ్గర ప్లాస్టిక్ డబ్బా ఉంటే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు ఇన్ని కాయలకి అంటే ఇంచుమించుగా నేను ఒక 5 కాయలకి నేను 2.5 కప్పులు ఉప్పు వేసానండి. ఒకవేళ ఎవరి దగ్గర ఒకే కాయ ఉంది, 2 కాయలు ఉన్నాయంటే మీరు ఆ 2 కాయలు అంత పెద్ద సైజు కాయలు 2 కాయలు అయితే ఒక కప్పు ఉప్పు పడుతుందండి. ఆ విధంగా మీరు కలుపుకోవచ్చు. తర్వాత ఏమన్నా ఇంకా ఉప్పు తక్కువ అనిపిస్తే తర్వాత కలుపుకోవచ్చు, కానీ ఒక కప్పు ఉప్పు పడుతుంది 2 సైజు పెద్ద కాయలు, పెద్ద సైజు 2 కాయలు అయితే. ఈ విధంగా నేను ఇదిగోండి ఈ జాడీలో వేసేసి నేను దీనికి వాసన కట్టేసి నేను పక్కన పెట్టేసి ఉంచాను. 3 రోజులు దాన్ని మనము ఏమి కదపకుండా అలా కట్టేసేసి ఉంచేస్తే మూడో రోజున తీసి ఎండలో ఎండబెట్టాను నేను. కొంతమంది అయితే ఎండలో ఎండపెట్టకుండానే తీసేసి కలిపేసి పచ్చడి కలిపేసుకుంటున్నారు. కానీ ఎండ పెట్టడం వలన మనకి ఎక్కడైనా ఏదైనా చెమ్మలాగా, ఎక్కడ అసలు చెమ్మ తగిలే ఛాన్స్ లేదు, కానీ కొంచెం ఎండ తగలడం వల్ల మనకి నిల్వ ఉండడంలో ఎలాంటి ఇబ్బంది ఉండదని నేను ఈ విధంగా ఇదిగోండి మూడో రోజున తీసి ఈ ముక్కలన్నీ నేను ఇలాగ బేసిన్లో వేసి ఎండబెట్టాను అనమాట. ఎండబెట్టి నేను ఇంచుమించు మంచి ఎండలు కాస్తున్నాయి, కానీ మరి సమ్మర్ లాంటి ఎండ కాదు, అందుకనే నేను ఒక 3 ఎండలు ఎండబెట్టాను. తర్వాత ఇంకా నేను కారం కలిపేస్తున్నాను మూడో రోజుని. నేను కారం కలపడానికి ముందుగా ఒక 2 గంటల ముందుగా నేను ఏం చేశానంటే తాలింపు పెట్టేసి నూనెలోని తాలింపు పెట్టేసి చల్లారనిచ్చి ఉంచాను అనమాట. అంటే వేడి వేడి నూనెని తాలింపుని మనం అందులో వేయకూడదు పచ్చళ్ళలోని, అందుకని నేను వేరేగా ఇదిగోండి నూనె ఇలా వేసి కొంచెము నూనెని మరగనిచ్చి ఇందులో ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసి తాలింపు పెట్టేసి ఈ తాలింపు నూనెని చల్లారనిచ్చి నేను పచ్చడిలో కలుపుతాను. అది ఎలా చేస్తున్నానో కూడా చూపిస్తున్నాను మీకు నేను. ఇదిగోండి ఇప్పుడు ఇందులో ఆవాలు వేసాను. తర్వాత ఎండుమిరపకాయలండి, పెద్ద సైజు ఎండుమిరపకాయలు నేను మధ్యకి 2 ముక్కలు 3 ముక్కల కింద కట్ చేసేసి ఇదిగోండి ఎండుమిరపకాయలు వేసాను. దీనిలోని కొంచెం ఇంగువ నూనెని ఎక్కువ మరగనిచ్చేసి కట్టేసాను. కట్టేసిన తర్వాత ఆ వేడివేడి నూనెలోని ఆవాలు వేసాను. తర్వాత ఇప్పుడు మిరపకాయలు వేసాను. ఇందులో ఇదిగోండి ఇంగు వేస్తున్నాను, ఒక స్పూన్కి ఇంగు వేసాను. వేసేసి మనం దీన్ని చల్లారనిచ్చేసిన తర్వాత మనం పచ్చడి కలుపుకోవాలి. ఇది పక్కన ఇలా పెట్టి ఉంచాను. ఇప్పుడు నేను ఇదిగో చూసారా, ఇందులో ఇప్పుడు నేను ఎండలో ఎండబెట్టినప్పుడు నేను ముక్కల్ని సెపరేట్ చేసేసాను, జ్యూస్ని సెపరేట్ చేసి ఆ రసాన్ని వేరే నేను ఎండబెట్టాను, ముక్కలు వేరే ఎండబెట్టాను. ఇప్పుడు ఈ ముక్కల్లోని మనము కారము నేను 2.5 కప్పులు ఉప్పు తీసుకున్నానండి. 2.5 కప్పులకి నేను కారం వేసాను. నేను అంటే ఎంత కారం తీసుకుంటే అంత ఉప్పు వేయాలంటే అది మనం తీసుకున్న టేస్ట్ని బట్టి కూడా ఉంటుంది. కొందరు కారం ఎక్కువ తినాలి, ఎక్కువ కావాలనుకునే వాళ్ళు 3 కప్పులు కారం వేసుకోవచ్చు. ఇంకా తక్కువ కారం కావాలనుకునే వాళ్ళు కప్పున్నరే కారం వేసుకోవచ్చు. కానీ నేను ఈ లెక్క ప్రకారంగా నేను చేశాను, చాలా బాగా కుదిరింది. ఇప్పుడు దీంట్లో నేను 2.5 కప్పులు కారం వేసండి, కిందకి పైకి మొత్తం అంతా కలిపేసేసి 1 కప్పు ఉప్పు 1 కప్పు కారం లెక్కన వేసాను. అదే లెక్కలోని ఒక స్పూను, 1 కప్పు ఉప్పుకి 1 కప్పు కారానికి 1 స్పూను మెంతిపిండి పౌడర్ వేసాను. ఆ విధంగా కొలత ప్రకారంగా నేను చేశాను. ఎవరికైనా కొలత కావాలనుకున్నప్పుడు నేను చెప్తున్నాను అనమాట ఈ విధంగానే. ఇప్పుడు ఇలా కిందకి పైకి మొత్తం కలిపేసేసి దీనిలో నేను మెంతులు వేయించేసి మిక్సీ పట్టేసి పౌడర్ అండి. నేను వేయించడము మిక్సీ పట్టడం అది చూపించలేదు మీకు, ఇంకా వీడియో చాలా లెంగ్దీ అయిపోతుందని చెప్పి. ఇప్పుడు దీంట్లో నేను మెంతిపిండి వేస్తున్నాను చూడండి. అది చూసారా, మెంతిపిండి నేను 2.5 స్పూన్లు వేసానండి. 2.5 కప్పుల కారం వేసాను, 2.5 స్పూన్లు మెంతిపిండి వేసాను. ఈ విధంగా వేసేసి మనం కలిపేసేసుకుని ఇప్పుడు నేను సెపరేట్ చేసి ఉంచిన ఈ రసం ఉందండి, ఆ రసాన్ని కూడా నేను ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. అది కూడా నేను ఒక్కసారి రసం అంతా వేసేయకుండా అది కూడా కప్పు లెక్కన తీసి పోస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఈ రసం నేను ఎండబెట్టిందని చెప్పాను కదా, అది అంతా నేను ఒక్కసారే మనం పోసేయడం కంటే ఎంత మనకి అవసరమో అంత వేసుకోవడం మంచిది. ఇందులోంచి తీసిన రసమే అది, కానీ ఆల్మోస్ట్ అలా అంతా పట్టేసిందండి. అయినా ఎందుకైనా మంచిది, ఒక్కసారి వంపేయడం ఎందుకన్నట్టు నేను అలా కప్పుతో కొలిచి వేస్తూ మీకు చూపిస్తున్నాను. ముక్కలలోని రసాన్ని మనము సెపరేట్ చేసి ఎండబెట్టుకుని మళ్ళీ ఇందులో వేసి కలిపేసుకోవడమే. కానీ నేను కొన్ని కాయలు ముక్కలను వేరేగా కలిపి రసం తీసాను కదా, అందువల్ల నాకు కొంచెం రసం ఎక్కువగా ఉంది. అందువలన నేను రసం చూసుకుని వేసుకుందామనే ఉద్దేశంతో ఇలా కప్పుతో కొలిసి పోస్తున్నానండి. ఇంచుమించు రసం అంతా పట్టేస్తుంది నాకు. ఇది వచ్చేసరి ఇలా మొత్తం కలిపి పచ్చడి చాలా చక్కగా జ్యూసీగా వచ్చింది, చాలా బాగుంది. అది మీకు నేను లాస్ట్లో కూడా లాస్ట్ వరకు చూడండి ఎంత చక్కగా కుదిరిందో పచ్చడి, ఎంత టేస్టీగా ఉందని.
మీరు కూడా ఇప్పుడు సీజన్ కాదు దొరకవని కొందరు అంటున్నారు. ఎక్కడైనా మార్కెట్లో దొరికినా ఒకవేళ నాకు కాస్తున్నట్టుగా మీకు కూడా ఏమైనా చెట్లు కాసినా పెట్టుకోవచ్చండి. నిల్వ పచ్చడి బాగుంటుంది చక్కగానే, చాలా మంచిది దబ్బకాయ పచ్చడి. మనకి విటమిన్ సి ఉంటుంది, పీచు పదార్థం ఇది చాలా చాలా మంచిది. ఇప్పుడు ఆవపిండి వేస్తే ఏమన్నా కొంచెం మనకి ప్రాబ్లం అనిపించవచ్చు, కానీ ఇందులో నేను వేసింది మెంతిపిండి అండి. కాబట్టి మనకి హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది. అది కొందరు ఆవపిండి వేసి కూడా పెట్టుకుంటారు, నేను మాత్రం మెంతిపిండే వేసి పెడుతున్నాను. ఇదండి ఈ పచ్చడి. దీంట్లో నేను ముందు మనము తాలింపు పెట్టి ఉంచాం కదా, దానిని ఇందులో వేసి కలిపేయడమే. జ్యూస్ ఇంకా పడుతుందండి, ఇంకా టైట్గా ఉంది. ఎందుకంటే మెంతిపిండి వేయడం వల్ల టైట్ అయిపోద్దండి, అందువలన ఈ జ్యూస్ అంతా పడుతుంది. నేను ఆల్మోస్ట్ ఆల్ ఒక హాఫ్ కప్పుకి మిగిలించానేమో అంతే, మిగతాదంతా వేసేసాను. మీరే చూడండి. ఇదిగోండి ఇంకో కప్పు కూడా వేసేస్తున్నాను. మొత్తం జ్యూస్ అంతా పట్టేసిందండి. ఉన్నది కనుక నేను వేసేసాను. అంటే మనం ఇదిగో తాలింపు పెట్టింది కూడా నేను దీంట్లో వేసేసాను. మొత్తం అంతా ఇప్పుడు మనం కలిపేసుకుని చక్కగా మనం ప్లాస్టిక్ బాక్స్లో కానీ గాజు సీసాల్లో కానీ మనము నిల్వ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం లేదు, బయటే ఉంటుందండి. ఖచ్చితంగా మనకి ఇది 6 నెలలు మాత్రం గ్యారంటీ అండి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఇంకా ఉంటే కన్నా. కానీ చాలా మంచిది హెల్త్కి. మీకు ఏమాత్రం అందుబాటులో ఉన్నా పెట్టుకోండి. చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా, ఇలాగ ఇంటిలోనే పండించుకుని ప్రభువా మరి చక్కగా ఇలాగా ఇంట్లోనే పచ్చడి తయారు చేసుకోవడం అనే ఈ గొప్ప కృప ఇచ్చినందుకు వందనాలు. మరి మా టెర్రస్ గార్డెన్ మీరు దీవిస్తున్నందుకు వందనాలు ప్రభువా. దేవా మరి బ్యాక్ యార్డ్లో కూడా నాకు ఇలా దబ్బకాయలు కాయడానికి సహాయం చేస్తున్నారు, మీకు వందనాలు. మా వల్లే టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మీ కృప అనుగ్రహించండి దేవా. ఎవరైతే తండ్రి నీ సన్నిధిలో వారి వారి అవసరతల కొరకు ప్రార్థిస్తున్నారో వారందరికీ మీ కృప చూపించి నేను నమ్మదగిన దేవుడు అని ప్రభువా నేను నమ్మి నిన్ను స్తుతిస్తున్నాను. అనేకుల యొక్క అవసరాలు తీర్చిపెట్టండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని, యావత్ ప్రపంచాన్ని మీకు అప్పగిస్తూ ప్రత్యేకంగా ప్రభువా ఇప్పుడు జరుగుతున్న యుద్ధాలను మీరు ఆపుచేయమని మీ దయగల హస్తానికి అప్పగించుకుంటే ఇజ్రాయెల్ రాజ్యంపై మీ దయ చూపించమని, చుట్టుపక్కల దేశాలతో సమాధానం ఉంచమని నజరేయుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండానే. Thanks for watching. Bye.